హాయ్ అండి, welcome to AmoghamByAparna. ఈరోజు మనం వంకాయ టమాటా కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ప్యాన్ పెట్టి ఒక 5 స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేసుకున్నానండి నేను. నెక్స్ట్ ఇందులోకి ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు యాడ్ చేసుకున్నానండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక వేయించుకోవాలండి తాలింపు గింజలు మనం. నెక్స్ట్ ఇందులోకి కరివేపాకు యాడ్ చేసుకున్నానండి. సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా 2 యాడ్ చేసుకున్నానండి. నెక్స్ట్ ఇందులో ఉల్లిపాయలు యాడ్ చేసుకున్నానండి. ఫైన్గా చాప్ చేసుకున్నవి మీడియం సైజ్వి 2 వాడానండి నేను. తాలింపు అంతా కూడా బాగా కలుపుకొని ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక వేయించుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి నేను ఒక పావు స్పూన్ దాకా పసుపు వాడానండి. ఒకసారి తాలింపు అంతా కూడా బాగా కలుపుకోవాలండి. ఉల్లిపాయలు వేగిపోయాయండి. నెక్స్ట్ ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని నేను ఒక పావు కిలో దాకా వాడానండి. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి నేను ఎలా కట్ చేసుకున్నాను. వంకాయలు కట్ చేసినప్పుడు మనం సాల్ట్ వాటర్లో యాడ్ చేసుకోవాలండి, కండ్రెక్కకుండా ఉండాలంటే. వంకాయలు యాడ్ చేసినాక ఒకసారి బాగా కలుపుకోవాలండి కర్రీని. వంకాయని ఒక 5 మినిట్స్ మగ్గించుకున్నాక నెక్స్ట్ ఇందులోకి టమాటా యాడ్ చేసుకుంటున్నానండి. నేను ఒక పావు కిలో టమాటా వాడానండి, బాగా సన్నగా చాప్ చేసుకున్నవి. టమాటా యాడ్ చేసుకున్నాక కూడా కర్రీ అంతా బాగా కలుపుకోవాలండి ఒకసారి. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నానండి నేను. ఒకసారి కర్రీ అంతా బాగా కలుపుకున్నాక ఒక 5 మినిట్స్ మూత పెట్టి మగ్గించుకుంటే వంకాయ టమాటా కూడా బాగా దగ్గరగా అయిపోతాయండి. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి, నేను కర్రీని చెక్ చేసుకుంటున్నాను. వంకాయ టమాటా అంతా కూడా మగ్గిపోయింది. నెక్స్ట్ ఇందులోకి రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేశానండి రుచికి సరిపడా. ఒక 1 స్పూన్ ధనియాల పొడి యాడ్ చేశానండి. ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 1 స్పూన్ దాకా వేసుకున్నానండి. ఇలా మసాలా అంతా ఒక 1 మినిట్ పచ్చివాసన పోయిందాక మళ్ళీ మూత పెట్టి మగ్గించుకున్నానండి. ఆయిల్ కూడా బయటకు వచ్చేసిందండి. ఓన్లీ మసాలా ఫ్లేవర్ కర్రీకి పట్టడం కోసం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేశానండి. వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవాలండి. ఒకసారి కర్రీ అంతా కలుపుకున్నాక ఒక 5 మినిట్స్ మళ్ళీ మూత పెట్టి మగ్గించుకోవాలండి కర్రీ అంతా దగ్గరకు అయిందాక. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి, ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చేసింది. కర్రీ కూడా దగ్గరకు అయిపోయిందండి. కొంచెం కొత్తిమీర యాడ్ చేసి ఒక 1 మినిట్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. వంకాయ టమాటా కర్రీ రెడీ అండి. Please follow AmoghamByAparna. Like, share, subscribe.